గౌరవ నరేంద్ర మోడీ గారు మన భారతదేశ ప్రధాని అయిన తర్వాత భారతదేశ కీర్తి ప్రతిష్టలు ప్రపంచ దేశాలలో ఎంత స్థాయికి తీసుకెళ్లారో మీ అందరికీ తెలిసిన విషయమే. అలాగే సమయాల్లో మన దేశాన్ని ఎంతో రక్షించినాడు. కోట్ల మంది చచ్చిపోవలసిన పరిస్థితుల్లో ఆ మరణాల రేటును దాదాపుగా చాలా తగ్గించగలిగినారంటే మన యొక్క మెడిసిన్స్ ప్రభావం, ఆ మెడిసిన్స్ తయారు చేసేదానికి ఈయన ఇచ్చిన ప్రోత్సాహం వాళ్ళకి. అలాగే మా న్యాయవాది మిత్రులు చెప్పినట్లు ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్టు చాలా ప్రమాదకరమైన యాక్ట్. అది మా పరిధి చాలా న్యాయవాద పరిధి కొద్దిగానే ఉంటుంది. మా క్లయింట్లకి మాకు తెలిసిన వాళ్ళకే చెప్తాము. మీ పరిధి మీడియా పరిధి, ఇది ఫోర్త్ ఎస్టేట్ అంటారు. మీడియా పరిధి చాలా విస్తృతమైంది. ప్రభుత్వంలోనూ మన సామాజిక వ్యవస్థలోనూ ఒక పిల్లర్ లాంటిది మీ మీడియా. మీరు దీని గురించి చాలా ఎక్కువగా తీసుకెళ్ళాల జనాలలోకి. దీని గురించి దీంట్లో ఉండే డిమెరిట్స్ అన్నీ చెప్పాలా. ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది మన భూమిని, మన సంబంధించిన ఆస్తిని మనకి హక్కు లేకుండా చేయడమేనా అది ఒక రకంగా చెప్పాలంటే. ఇలాంటిది ఈ గతంలో ఎప్పుడూ జరగలేదు. అందువల్ల ఫైనల్గా నేను కోరుకునేది ఏంటంటే మా న్యాయవాది మిత్రులు, మీ పాత్రికేయ మిత్రుల ద్వారా సెంట్రల్లో మన నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మూడోసారి బీజేపీ గవర్నమెంట్ రావాలని, అక్కడ బీజేపీ గవర్నమెంట్ రావాలంటే ఇక్కడ మన వరప్రసాద్ గారు బీజేపీ అభ్యర్థి గెలవాలా ఎంపీగా, అలాగే ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థిగా మన విజయశ్రీ టీడీపీ అభ్యర్థి కూటమి అభ్యర్థులు విజయానికి కృషి చేయాలని మా న్యాయవాది మిత్రులు ఏ విధంగా అనుకున్నారో దాన్ని సపోర్ట్ చేస్తూ మేము మా మిత్రులకి, బంధువులకి, శ్రేయోభిలాషులకి, మాకు తెలిసిన వాళ్ళకి అందరికీ చెప్పుకుంటూనే ఉన్నాము. మీరు కూడా ఈ మెరిట్స్ని, డిమెరిట్స్ని ప్రజలు విస్తృతంగా మీకు మీ పరిధి, మీ పాత్ర ఎక్కువ కాబట్టి మాకంటే ప్రచారం చేసి దీన్ని సక్సెస్ఫుల్గా నిర్వర్తిస్తారని ఆశిస్తూ ముగిస్తున్నాను. ఆర్టికల్ 370 కావచ్చు, ఇవన్నీ CAA, citizenship amendment act ఇలాంటివన్నీ తీసుకొచ్చి భారతదేశాన్ని నవదేశ నిర్మాణం వైపు తీసుకుపోతున్న నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని మళ్ళీ ఇంకొకసారి మా లాయర్ల తరఫున మీ అందరూ కూడా ఈ విషయాన్ని.